Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఓ డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ఇక్కడైతే మా బ్రేక్ఫాస్ట్లు అనమాట ఇవన్నీ. పాస్ట్ ఫ్యూ డేస్గా మేమైతే బ్రేక్ఫాస్ట్ ఓన్లీ ఫ్రూట్సే తింటున్నాము. చెప్పాను కదా నేను కొంచెం వెయిట్ పుట్ ఆన్ అవుతున్నట్టు అనిపిస్తానని. అండ్ that ఏదో ఒక్క మీల్ అయినా సరే అసలు వండని ఆహారం తింటే మంచిది కదా, అందుకే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ అవ్వట్లేదు. బట్ ఇక్కడి నుంచి అన్నా స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా పాస్ట్ వన్ వీక్గా మేము బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా ఫ్రూట్స్ తింటున్నాం అనమాట. సో ఒక్కొక్కసారి జామకాయ, బనానా అండ్ డేట్స్, ఒక్కొక్కసారి యాపిల్, బనానా, డేట్స్ అనమాట. మోస్ట్లీ జామకాయ ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాము. ఎందుకంటే జామకాయలో ఫైబర్ రిచ్ ఫుడ్, దాంతోపాటు మనకి తక్కువ కాస్ట్లో మంచిగా ఎక్కువ వాల్యూస్ ఉన్న ఫుడ్ అనమాట. అండ్ that ఎక్కువసేపు ఆకలి కూడా వేయకుండా మనకు ఉంచుతుంది. అందుకే మ్యాక్సిమం జామకాయనే ప్రిఫర్ చేస్తున్నాము. ఇక్కడ ఈరోజు అయితే నేను ఓట్ మీల్ ప్రిపేర్ చేస్తున్నాను.
శారీ కట్టావా? ఎలా కట్టాలి శారీ? అలా కట్టుకోవాలా? ఆ? ఆహా. శారీ కట్టావా? ఇటు చూడు.
ఎందుకంటే నాకు యాపిల్ తినడం అస్సలు నచ్చదనమాట. అందుకనే నేను మ్యాక్సిమం ఎప్పుడైనా యాపిల్ ఉందనుకోండి దాన్ని కన్జ్యూమ్ చేయడం కోసం ఇంకా ఓట్ మీల్ని అయితే ఆల్టర్నేట్గా పెట్టుకుంటాను. ఓట్స్లో యాపిల్ అయితే ఇంకా ఈజీగానే తినేస్తాను అనమాట. అందుకే ఈరోజు కొంచెం యాపిల్ అలాగే బనానా విత్ ఓట్స్ తిన్నాను అనమాట. సో ఇలా ఏదో ఒక ఫుడ్ అంటే ఏదో ఒక మీలు, అంటే స్నాక్స్ కాదులేండి, లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్లో ఏదో ఒక మీల్ అయినా ఉడికించని ఆహారం తింటే మన ఆరోగ్యానికి మంచిదని చెప్తుంటారు కదా. సో అందుకే అది ఎప్పటి నుంచో ఫాలో అవ్వాలనుకుంటున్నాం, అవ్వలేకపోతున్నాము. ఇప్పుడు చేస్తే నాకు ఇది వెయిట్ మేనేజ్మెంట్కి కొంచెం వెయిట్ లాస్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది కదా, దట్టు అలా తింటే మన హెల్త్కి కూడా మంచిది కదా అన్నట్టుగా సో స్టార్ట్ చేసామన్నమాట. యాజ్ ఆఫ్ now అయితే బాగానే వర్కౌట్ అవుతుంది, పర్వాలేదు. జామకాయ తిన్న రోజు అయితే మ్యాక్సిమం ఎక్కువసేపు ఆకలి లేకుండానే ఉంటుంది. మిగిలిన ఫ్రూట్స్ ఏవైనా సరే అయితే త్వరగా డైజెస్ట్ అయిపోతున్నట్టుగా ఆకలేసేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. నాకైతే డేట్స్, జామకాయ, దాంతోపాటు బనానాస్ బెస్ట్ కాంబినేషన్ అనిపించింది. ఈ మూడు తింటే ఎనర్జీ లెవెల్స్ డౌన్ అవ్వట్లేదు, మొత్తం డే అంతా కూడా బాగుంటుంది, చాలా రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. ఒక మీల్ అలా కుక్ చేయని ఫుడ్ తింటుంటే మాకే రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. వన్ వీక్ నుంచి చేస్తున్నాం కదా, సో బాగుంది అనిపిస్తుంది అనమాట. మీలో ఎవరైనా డైట్ చేసే వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా అన్నట్టుగా ఇక్కడ ఇంక్లూడ్ చేసా. అండ్ నెక్స్ట్ చేతన్ నేను కలిసి ఇక్కడ గోంగూర ఒలుస్తున్నాం అనమాట. వాడేమో నేను ఒలుస్తుంటే వచ్చి మధ్యలో అవి ఇవి పీకుతూ ఉంటాడు కదా, నేనైతే అలా చేయి ఇలా చేయి అని చెప్పేసి వాడిని పనిలో ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. అక్కడ అదే జరుగుతుంది. మీన్ వైల్ అయితే ఇక్కడ ప్రణవానందాస్ గారి వీడియో పెట్టుకొని చూస్తున్నాము, ఇస్కాన్ డివోటీది. సో ఇంక ఇలాంటివన్నీ వింటూ ఉంటాం అనమాట. డివోషనల్ థింగ్స్ మంచి మంచివన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో అప్పుడప్పుడు ఏదైనా ఎక్కువ పని ఉంది, ఆకుకూరలు అలవాలి, ఏదైనా పని చేయాలన్నప్పుడు సో ఇలా నేను చేస్తూ ఉంటాను. పని తెలియకుండా మంచి విషయాలు మనతో పాటు చేతను కూడా వింటూ ఉంటాడు కదా, సో అందుకే అనమాట.
అది. అండ్ ఇక్కడ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. నేను ఒక మంచి విషయాన్ని మొన్న పేపర్లో చదివానండి. అది మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే అందరికీ అన్నీ తెలుసులేండి. ఇప్పుడు నేను చెప్పే విషయాలు మీకు వ్లాగ్స్లో మీ ఎవరికీ తెలియదని అయితే కాదు. కాకపోతే it is just a reminder అనమాట. అందరికీ అన్నీ తెలిసినప్పటికీ అవసరానికి సమయానికి అన్నీ గుర్తురావు కదా. సో ఇలా నేను నాకు తెలుసుకున్నది, నాకు తెలిసింది మీతో షేర్ చేస్తే మీకు ఎవరికైనా సరే యూజ్ అవ్వచ్చు కదా. సో ఏదో ఒక యూస్ఫుల్ థింగ్ షేర్ చేసినట్టు ఉంటుంది, మీకు కూడా హెల్ప్ అవుతుంది అన్నట్టుగా షేర్ చేస్తున్నాను. నేను షేర్ చేసి ఈ థాట్స్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఈ వీడియోలో అయితే నేను చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించిన ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను. సో అదేంటంటే, రోజు మనం వ్యాయామం చేయడం కష్టమే. ఒక టైంకే మనం పెట్టుకుని ఖచ్చితంగా ఏదో ఒక ఎక్సర్సైజ్ చేయాలి, మన బాడీకి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలని చేయడం ప్రతిరోజు సాధ్యం కాకపోవచ్చు, కష్టమే. కానీ బలహీనంగా ఉండి దానివల్ల వచ్చే ఇబ్బందులు ఎదుర్కోవడం ఇంకా కష్టంగా ఉంటుంది కదా. అలాగే ఆహార నియమాలు పాటించాలి, మంచి ఫుడ్డే తినాలని ఒక రూల్ పెట్టుకోవడం, దాన్ని ఫాలో అవడం చాలా కష్టం. ఆ రూల్ని ఒబే చేయకుండా మనం ఇష్టం వచ్చినట్టు జంక్ ఫుడ్, బయట ఫుడ్ తిని ఒకవేళ వెయిట్ ఎక్కువ పుట్టాన అయిపోయామనుకోండి, దానివల్ల వచ్చే ఇబ్బందులు కూడా ఇంకా ఎక్కువగా అనిపిస్తాయి కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే, రోజు ఒకే సమయానికి పడుకోవడం, ఒకే సమయానికి లేవడం, ఇలా స్ట్రిక్ట్గా స్లీప్ షెడ్యూల్ని ఫాలో అవడం అనేది చాలా కష్టం. కానీ అలా ఫాలో అవ్వకపోతే వచ్చే కష్టాలు, అంటే వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే ఆ కష్టం ఇంకా ఎక్కువగా ఉంటుంది అనిపిస్తుంది కదా. అండ్ ఇలాగా మన లైఫ్లో చాలా విషయాల్లో మనం పాజిటివ్ ఏదైనా చేయాలంటే అది కష్టమే. దాన్ని ఓవర్కమ్ చేయకుండా మనం ఆ కష్టం వద్దులే అనుకుని ఈజీగా దొరికే వేరే దాని గురించి వెళ్తే నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేవి మన బాడీ మీద, మన మైండ్ మీద, మన ఫ్యామిలీ మీద పడుతూ ఉంటాయి కదా. సో ఆ కష్టం ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది కదా. సో మనమే వైజ్గా ఆలోచించి మనం ఏ కష్టాన్ని తీసుకోవాలనుకుంటున్నామో ఆ కష్టాన్ని తీసుకోవాలంట. నాకైతే భలే అనిపించింది. రెండూ కష్టాలే, కాకపోతే మనం మన ఫ్యామిలీ గురించి, మన హెల్త్ గురించి మనం కష్టపడాలనుకుని డైలీ ఎక్సర్సైజ్ చేయడం, కరెక్ట్గా స్లీప్ షెడ్యూల్ ఫాలో అయ్యి మంచిగా టైంకి తిని టైంకి పడుకోవడం, మ్యాక్సిమం బయట ఫుడ్ని అవాయిడ్ చేసి ఇంట్లో ఫుడ్డే కుక్ చేసుకుని తినడం, హెల్దియర్ ఆప్షన్స్ని స్వాప్స్గా తీసుకోవడం, సో మంచిగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకుకూరలు అలాంటివన్నీ ఎక్కువగా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం, ఇవన్నీ కష్టంగా ఉన్నప్పటికీ ఇలాంటి కష్టాలని మనం స్లో స్లోగా అలవాట్లుగా మార్చుకుంటే మన లైఫ్లో వచ్చే హెల్త్ ఇష్యూస్, మన ఫ్యామిలీ పరంగా వచ్చే ఇష్యూస్, ఇలాంటి వాటి అన్నిటిని మనం తట్టుకుని నిలబడగలుగుతాం కదా. సో ఈ విషయంలో మనం కష్టపడగలిగితే ఫ్యూచర్లో మనకి హెల్త్, వెల్త్ అంతా బాగుంటే అప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో నాకైతే భలే అనిపించింది. రెండు రకాల కష్టాల గురించి భలే డిఫరెంట్గా చెప్పారనిపించింది. సో ఇది నాకు విన్న తర్వాత ఇది మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా అనిపించింది. ఈ ఏ కష్టం కావాలో మీరే ఎంచుకోండి అన్నట్టుగా మనకు ఒక క్వశ్చన్ వేసినట్టుగా ఉందన్నమాట.
అదైతే నాకు భలే డిఫరెంట్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఏదైనా సరే కష్టమే, కష్టం లేనిది ఏది రాదు. కాకపోతే ఏంటంటే మనం ఎంచుకునే దాన్ని బట్టి మన లైఫ్ అనేది డిసైడ్ అయి ఉంటుంది అనమాట. సో అదే అక్కడ వాళ్ళు చెప్తున్నారు. నాకైతే డిఫరెంట్గా బాగా అనిపించింది. మంచిగా ఒక 2-3 సార్లు చదివితే దానిలో ఎసెన్స్ బాగా అర్థమవుద్ది అనమాట. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ డే మేమైతే ఇంకా డీమార్ట్కి వచ్చామన్నమాట. మళ్ళీ 1 ఇయర్ తర్వాత డీమార్ట్కి వచ్చాము. ఎందుకంటే మా హస్బెండ్ షూ తీసుకుంటా అని చెప్పారు. ఆ షూ అయితే ఇక్కడ కొంచెం మనకి రెగ్యులర్గా వేసుకునే షూ తక్కువ ప్రైస్కి ఉంటాయన్నమాట. బయట అయితే చాలా ఎక్కువ ప్రైస్కి ఉంటాయి. ఎందుకులే డీమార్ట్ అయితే బెస్ట్ కదా అన్నారని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. వచ్చింది ఒకటి చేసేది ఒకటి కదా. డీమార్ట్కి వస్తే అస్సలు మన మైండ్ని మనం కంట్రోల్ చేసుకోలేమండి బాబోయ్. నాకైతే అదే అనిపించింది. ఎంత కష్టమో అసలు, చేతన్ని ఆపలేక మనం చూసుకునే ఆగలేక బ్రెయిన్ అంతా చాలా స్ట్రెస్ అయిపోయింది అనిపించింది నాకైతే. మా వాడేమో చూసినవన్నీ ఇవి బాగున్నాయి, అవి బాగున్నాయి, అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి అంటూ తిరుగుతున్నాడు. ఆఖరికి అవి ఇవి చూశాడు, ఆ బబుల్ బ్లవర్ చూశాడు, కానీ అవి ఈజీగా విరిగిపోతున్నాయి అనమాట. ఇంకొద్దు నాన్న అవి విరిగిపోతున్నాయి అని చెప్తే పాపం పక్కన ఉన్న కార్స్ చూసి అవి అడిగాడు. అవేమో ప్రైస్ 600 అలా ఉన్నాయి బాబాయ్, అంత కాస్ట్ ఎందుకని నేను పక్కన పెట్టించేసాను అనమాట. తీరా చూస్తే మళ్ళీ మా హస్బెండ్ చూసారు, అది 150కే ఉన్నాయన్నమాట 6 కార్స్. చేతనికి కార్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదా, ఇంకా అటు చిన్న కార్స్ అంటే ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది ఈ మధ్య. సర్లే వాడు ఇష్టపడుతున్నాడు కదా తీసుకుందాం అన్నారని చెప్పేసి మా హస్బెండ్ ఇంకా తీసుకున్నారు. చేతన్ హ్యాపీనెస్కి అసలు అవధులు లేవనుకోండి. అలాగే నేను అక్కడ ముందు స్లిప్పర్స్ చూపించాను కదా, స్లిప్పర్స్ కూడా 100 రూపీసే అనమాట. అవైతే నేను తీసుకున్నాను. మా హస్బెండ్ తీసుకున్నవైతే షూ వేసుకున్నారు కదా ఇందాక, అవైతే 650 అలా పడ్డాయి. నావైతే 100 రూపీస్ అనమాట, 99కి వచ్చాయి. ఇంటి దగ్గర రెగ్యులర్గా వేసుకోవడానికి చాలా బాగున్నాయి, కంఫర్టబుల్గా ఉన్నాయి. మీలో ఎవరికైనా రెగ్యులర్ వేర్ కావాలి అనుకుంటే ఒకసారి ప్రిఫర్ చేయండి. చాలా మోడల్సే ఉన్నాయి, ఫస్ట్ చూపించాను కదా. నేనైతే ఆలివ్ గ్రీన్ కలర్ ప్రిఫర్ చేశాను, అవి బాగున్నాయి, కొంచెం నీట్గా అనిపించాయి అనమాట. సో అందుకే అవి తీసుకున్నా. దాంతోపాటు చేతనికి ఒక డిబ్బీ కూడా తీసుకున్నాము. సో లాస్ట్ ఇయర్ ఒక డిబ్బీ తీసుకున్నామని చెప్పాను కదా, ఆ డిబ్బీ ఫిల్ అయిపోయింది. దాన్ని మేము బ్రేక్ చేసి అమౌంట్ ఒక 25,000 వరకు వచ్చింది. సో దాన్ని ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కన్వర్ట్ చేసాం అనమాట. అది నేను నెక్స్ట్ ఇయర్ మీతో షేర్ చేస్తాను, ఎందుకంటే ఆ ఇన్వెస్ట్మెంట్ మనకు గ్రో అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. సో అప్పుడు నేను కంప్లీట్గా మీతో షేర్ చేసుకుంటాను. అందుకే అప్పటి నుంచి మేము 1 మంత్ అయిపోతుందేమో అంతే, వాడి బర్త్డే టైంకి అట్లా చేసాము. మళ్ళీ ఇంకా డిబ్బీ తీసుకుందామని తీసుకున్నాము.
అందించే సందేశముల్ సంస్కృతి సం సంస్కృతి సదన సదన మంజుల గానముల్ ఆవేశ గమనలై గమనలై ఆలింగనము ఆలింగనము చేసే గిరి శిఖరముల సుందర మేఘ మాలికలు కొండ కోనలలోన నిండుగా పుష్పించి అల్లి బిల్లిగా చెట్ల చెట్ల నల్లు కొన్న లతాళి అను శాసనము ఇచ్చెరా ఇచ్చెరా మధురమౌ మధురమౌ ఐక్యతను కాంక్షించెరా. ఏంటవి?
గింకా గింకా.
వెరీ గుడ్ నాన్న. ఇది చూడు, ఇదేంటి?
బస్.
బర్డ్సా? Which bird is this? Parrot.
Bye.
So ఇలా మళ్ళీ సేవింగ్ అయితే చేతన్కి ఈ బర్త్డే నుంచి నెక్స్ట్ బర్త్డే వరకు అన్నట్టుగా స్టార్ట్ చేసామన్నమాట. ఎవరైనా వాడికి మనీ ఇచ్చినా లేదంటే మా హస్బెండ్ కూడా ఎవ్రీ మంత్ శాలరీ వచ్చినప్పుడు ఆయన దగ్గర ఉన్నప్పుడు ఇస్తూ ఉంటారనమాట. సో అవన్నీ కూడా వాడు అనవసరంగా వేస్ట్ చేయకుండా ఒక చోట సేవ్ చేసుకుని వాడికి అవసరమయ్యేది ఏదో ఒక వస్తువు కొనుక్కుంటే వాడికి సేవింగ్ అలవాటు అవుద్ది కదా అన్నట్టుగా స్టార్ట్ చేసాము. లాస్ట్ ఇయర్ షేర్ చేశా కదా మీతో, ఆ డిబ్బీ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. మేమే అనుకోలేదు 25K వరకు అమౌంట్ వస్తుందని, బాగానే సేవ్ అయ్యాయి. అసలు మనం అనుకుని సేవ్ చేస్తే అంత సేవ్ చేయమనిపించింది, అసలు అనుకోకుండా బాగానే అమౌంట్ సేవ్ అయ్యాయి అనిపించింది నాకైతే. మీరు కూడా మీ పిల్లలకి ఎవరైనా చేయాలనుకుంటే అలా స్టార్ట్ చేయండి. అది ఎంతైనా సరే ఏదో ఒక చిన్న వస్తువు అన్న వస్తుంది. సో వాళ్ళు కూడా ఎక్సైట్ అవుతారనమాట. పిల్లలు కూడా అనవసరమైన ఖర్చులు, చాక్లెట్లు, బిస్కెట్లు లాంటివి కొనుక్కుంటానని అడగరు. ఇలా మనం సేవ్ చేస్తే మంచి ఆలోచన అనిపించింది. ఇంకా అందుకనే మేము రెగ్యులర్గా కంటిన్యూ చేస్తున్నాం అనమాట. సో నెక్స్ట్ ఇక్కడైతే మా హస్బెండ్ చదువుతూ వాడికి కూడా చెప్తూ ఉంటారనమాట రోజు. అసలు వాడైతే భలే రిపీట్ చేస్తాడు అనిపిస్తుంది నాకు. చిన్నప్పటి నుంచి కూడా చేతన్ మాకు బాగానే రెస్పాండ్ అవుతాడు. లైక్ మనం ఏదైనా చెప్పినా దానికి వెంటనే రెస్పాన్స్ క్విక్గానే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా మాటలు వచ్చేస్తున్నాయి కదా, ఇంకా వాళ్ళ నాన్నతో కలిసి కూర్చుని అవన్నీ చదివేస్తున్నాడు. తెలుగులో పదాలన్నీ కష్టంగా ఉన్నప్పటికీ వాడు ఏదో ఒక ట్రైల్ అయితే ఇస్తున్నాడు అనమాట. నాకు అది బాగా అనిపిస్తుంది. పిల్లలు వాళ్ళకి ఏం తెలుసులే, వాళ్ళు ఏం చెప్తారులే, వాళ్ళకి అవసరమా అన్నట్టు మనం దూరం పెట్టేయకుండా మనం చేసే పని ఏదైనా సరే దాంట్లో కొంత ఎంతో కొంత వాళ్ళు ఇంక్లూడ్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళకు కూడా డెవలప్మెంట్ బాగుంటుంది. దట్టు వాళ్ళు కూడా హ్యాపీగా ఎంగేజ్ అవుతారనమాట.
సో ఇలా అయితే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. మనకు కూడా వాళ్ళు అస్తమానం విసిగిస్తున్నారనే ఫీలింగ్ కలగదు. మనతో పాటు వాళ్ళు కూడా గో విత్ the flow అన్నట్టు ఉండడం అలవాటు అవుద్ది అనమాట. అప్పుడు మనకు కూడా పెద్దగా బర్డెన్ అనిపించదు. స్లో స్లోగా వాళ్ళు కూడా మన రొటీన్లో మన పనుల్లో ఇన్వాల్వ్ అయిపోయి అలా సెట్ అయిపోయి ఉంటారు. సో మేమైతే ఎప్పుడు అదే ఫాలో అవుతాము చేతన్ విషయంలో. సో ఇక్కడ అదే మా హస్బెండ్ చదువుతూ వాడికి చెప్తూ ఉంటే వాడు కూడా రిపీట్ చేస్తున్నాడు అనమాట. అక్కడ పిక్చర్స్ ఉంటాయి కదా, ఆ పిక్చర్స్ గురించి కూడా మాట్లాడతారు. అలా నేను కొంచెమే యాడ్ చేశానులేండి, చాలాసేపు జరిగింది ఈ కన్వర్జేషన్ అయితే. కాకపోతే ఇంకా నాకు మెమరీలా ఉంటుంది అండ్ మీకు కూడా ఎవరికైనా హెల్ప్ అవ్వచ్చు కదా అన్నట్టుగా షేర్ చేశాను. మనం ఎంత ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళ పనుల్లో వాళ్ళు అంతలాగా ఎక్కువ రియాక్ట్ అవుతారనమాట. సో that మనం మంచి విషయాలు ఎలా ఉండాలి ఏంటి ఇలాంటివన్నీ కూడా ఈజీగా నేర్పించవచ్చు. అలా కాకుండా మనం కూర్చోబెట్టి టీచర్లా చెప్పామనుకోండి అసలే రావు. మనం చేస్తూ ఉంటే గో విత్ the flow అన్నట్టుంటే ఈజీగా నేర్చుకుంటారు, వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనమాట. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. వ్లాగ్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.